రావులపాలెం ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఆవరణలో మెగా PTM 2.0 ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం. ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ మెగా పేరెంట్స్ టీచర్ సమావేశానికి హాజరు కావడం చాలా ఆనందంగా ఉందని ఇక్కడ ఈ సమావేశాన్ని చూస్తుంటే ప్రభుత్వ కళాశాలలా లేదని ఒక కార్పొరేట్ కళాశాలలో ఉన్నట్టుగా ఉందని ప్రైవేట్ కళాశాలకు దీటుగా ఎందరో విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతున్నారని తల్లికి వందనం కార్యక్రమం తల్లిదండ్రులకు ఆసరాగా ఉంటుందని పిల్లల విద్య విషయంలో తాడ్పాటుగా ఉంటుందని తల్లిదండ్రులు పిల్లల యొక్క నడక నడవడిక వారి యొక్క తీరు తినను నిశితంగా పరిశీలించాలని విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఎంతగానో కృషి చేస్తున్నారని పిల్లలు మరింత కష్టపడి మెరుగైన ఫలితాలు సాధించాలని కళాశాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఎమ్మెల్యే బండారు తెలిపారు.
ముగ్గురు ఎంక్వైరీ చేస్తే చెప్పడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీదుగా పాఠ్య పుస్తకాలు కానీ, ఉచిత నోటు పుస్తకాలు కానీ, ల్యాబ్ సంబంధించినవి కానీ, ఏ విధమైన ఉచితంగా వారికి కావాల్సినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీదుగా ప్రభుత్వం అందిస్తూ ఉంది. అని చాటి చెప్పే విధంగా ఫ్యాకల్టీ ఇస్తూ మంచి ఫలితాలు సాధిస్తూ ఈనాడు ఇక్కడ మరి స్ట్రెంత్ కూడా ఒక అమ్మాయి స్టేట్లో మంచి ర్యాంకు తెచ్చుకున్నారు. ఇంకా మాకు చదువుకుంటున్నాం, ఈ కాలేజీలో బాగా మాకు ఫ్యాకల్టీ లెక్చరర్స్ అందరూ బాగా చదువు చెప్తూ ఉన్నారు, మేము దాన్ని అందుకుంటా ఉన్నాం అని పిల్లలు మాట్లాడుతూ ఉంటే ప్రభుత్వ కాలేజీగా చక్కటి పనితీరు చూపిస్తున్నటువంటి ఈ కారకంగా చప్పట్ల ద్వారా మనందరం అభినందిద్దామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందుకని ఈ కాన్సెప్ట్ విద్యాపరంగా సమూలమైనటువంటి మార్పులు ఆరంభమయ్యాయి, ప్రారంభమయ్యాయని తెలియజేయడానికే ఈ పేరెంట్స్ మీట్ ఒకటి ఉదాహరణ. లాస్ట్ ఇయర్ మన మధ్యాహ్న భోజన పథకం అప్పుడు ఇక్కడ కలిసాం. ఆ రోజున ఇదే విధంగా మధ్య ఎంపీ గారు నేను పాల్గొన్నాం. కమిటీ వారు అందరినీ ప్రోత్సహించాం. కొన్ని సమస్యలు మీరు చెప్పారు, విద్యాబోధన అందిస్తారు. దానికి పిల్లల తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా కీలకం.
పిల్లల వాళ్ళ యొక్క వైఖరి ఏమిటి, వాళ్ళ ప్రభుత్వం ఒక్కరికి ఇచ్చింది. అలా కాదు, ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి పిల్లలనే మాట ఇచ్చారు. మాట ప్రకారం ఈనాడు కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు. ప్రభుత్వాలు చేసి వాటితో చదువులు వచ్చేస్తాయా, ఉద్యోగాలు వచ్చేస్తాయా, పిల్లలందరూ బ్రహ్మాండంగా పాస్ అయిపోతారని కాదు. అవి ప్రోత్సాహకాలు, మీ అందరికీ కూడా సపోర్ట్. అది తల్లిదండ్రులు గమనించాలి. తల్లిదండ్రులు ఎవరి పిల్లల కోసమైతే శ్రద్ధ పెడతారు, ఎవరి పిల్లలని బాగా చదివించుకోవాలి, వాళ్ళకున్న వాళ్ళు ఏమిటి, వాళ్ళ పరిస్థితి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ప్రయోజకులుగా మారాలి, ఏ విధమైన చదువులు చదవాలి, వాళ్ళు.